Hi friends, welcome to Telugu roots channel అండి. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మూడు నిమిషాలు యూకేలో అసెంబ్లీలో జరిగిన డిబేట్ గురించి మాట్లాడుకుందామండి. దేనిపైన జరిగిందంటే ఐఎల్ఆర్ పైన. ఐఎల్ఆర్ అంటే ఏం డెఫినె ఏంటంటే ఇండెఫినెట్ లీవ్ టు రిమైన్. అంటే గ్రీన్ కార్డ్ ఎలాగో యూఎస్ఏలో, యూకేలో ఐఎల్ఆర్ అట్లాంటిది. యాక్చువల్లీ ఇక్కడ స్కిల్డ్ వర్క్ వీసా ఉన్న వాళ్ళకి ఐదు సంవత్సరాల తర్వాత ఐఎల్ఆర్ వస్తుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే పది సంవత్సరాలు చేయాలని ఇక్కడ ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది.
The time it takes to acquire settled status, extended from five years to ten.
అది ప్రపోజ్ చేసినప్పుడు ఏం జరిగింది తెలుసా? ఇక్కడున్న మనుషులంతా, ఇక్కడున్న నాలాంటి వాళ్ళు చాలా మంది పిటిషన్ వేశారు. లక్షల మంది పిటిషన్ వేస్తే ఏం జరుగుతుందంటే దాని గురించి ఒకసారి పార్లమెంట్లో డిబేట్ జరగాలి, అంటే డిస్కషన్స్ జరగాలి. ఇప్పుడు రీసెంట్గా డిస్కషన్ ఏం జరిగిందంటే, కొందరు ఎంపీస్ ఏమంటారు, ఈ విధంగా ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ చేస్తే ముందున్న వాళ్ళకి ఐదు సంవత్సరాలు అని చెప్పి వాళ్ళకి మోసం చేసినట్టు అవుతుంది కదా, ఇది ఎథిక్స్ పరంగా మంచిది కాదు యూకే కూడా అని ఒక కొందరు ఎంపీస్ చెప్తున్నారు. ఇంకొందరు ఎంపీస్ ఏమంటున్నారు, యూరోప్ అంతా ఫైవ్ ఇయర్స్ పెట్టుకొని యూకేలో టెన్ ఇయర్స్ పెట్టి మనం ఏం చేయాలా అని వాళ్ళ కన్సర్న్ ఉంది. యాక్చువల్గా ఏమైందంటే ఇంతకుముందు మన వీళ్ళు బ్రెక్సిట్లో ఉండేవాళ్ళు, యూరోప్ యూనియన్లో ఉండేవాళ్ళు. అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు తర్వాత వీళ్ళు కొంచెం దెబ్బతిన్నారు, వీళ్ళ ఎకానమీ కొంచెం దెబ్బతిన్నప్పుడు అందుకని పిఎస్డబ్ల్యూ అంటే వర్క్ పర్మిట్ ఇచ్చి స్టూడెంట్స్కి ఇక్కడ తెప్పించుకున్నారు వీళ్ళు, ఎందుకంటే ఎకానమీ కొంచెం మేనేజ్ చేద్దామని. ఆ విధంగా మళ్ళా జరగకూడదని కొందరు ఎంపీస్ అంటున్నారు. ఇంకొందరు ఎంపీస్ ఏమంటున్నారు, సరే పాతోళ్ళకి వదిలేయండి, కొత్తోళ్ళకి కావాలంటే పెడదామని ఇంకొందరు. కొందరు ఏమంటారు, యూరోప్ లాగా కొత్తోళ్ళకి కూడా వద్దని. కొందరు ఏమంటారు, కొత్తోళ్ళకి పెడదాము పాతోళ్ళకి పెట్టకూడదని ఇంకొందరు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందంటే, సరే ఇప్పుడు ఈ ఇయర్ డిస్కషనే జరుగుతుంది, కొత్తోళ్ళకి పక్కా పెడతారు ఆల్మోస్ట్ పెట్టాలా, అది నెక్స్ట్ ఇయర్ నుంచి. పాతోళ్ళకి పెట్టాలా వద్దనేది నెక్స్ట్ ఇయర్ చెప్తాము. అంటే నెక్స్ట్ ఈ ఇయర్ ఫైనాన్షియల్ చెప్పరంట, నెక్స్ట్ ఇయర్ చెప్తారంట అని అది జరిగిందండి. ఎవరైనా పాతోళ్ళు ఉంటే, ఇప్పుడు ప్రజెంట్ యూకేలో ఉంటే త్వరగా ఎస్ఓపి అడగండి మీ ఎంప్లాయర్స్కి, త్వరగా వేసుకోండి ఈ ఇయర్. ఈ ఇయర్ వేసుకుంటే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ముందున్న వాళ్ళకి ఎప్పుడు ఫైవ్ టు టెన్ ఇయర్స్ అవ్వదు. అందుకని మీకేం ప్రాబ్లం ఉండదు, మీరు వేసుకోవచ్చు ఈజీగా. ఇంకా మీకు ఈ విధంగా ఏదన్నా స్టూడెంట్స్ గురించి కానీ వేటి గురించి ఏదన్నా మీకు అవగాహన తెలియాలనుకుంటే కామెంట్ చేయండి, అడగండి నన్ను, నేను వీడియోస్ చేసి పంపిస్తాను. యాక్చువల్లీ వీటి గురించి నేను వెతుకుతున్నాను, నాకు ఎవరు కన్నా మంచి ఇన్ఫర్మేషన్ దొరకలేదు, అందుకని మీకు చేశాను అండి. మళ్ళీ కలుద్దాం, బాబాయ్, take care.
Please subscribe, like and share Telugu root channel. Telugu root channel subscribe చేసి లైక్ కొట్టండి.